నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. Kadapa గడ్డ జగన్ అడ్డా, వైసీపీకి కేర్ ఆఫ్. ఇది నిన్న మొన్నటి వరకు ఉన్న అభిప్రాయం. దీనిని పూర్తిగా మార్చివేశాడు టీడీపీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. Kadapa లో మహానాడు అంటే అక్కడ పార్టీ కార్యక్రమం ఎందుకని కొందరు భావించారని, కానీ 3 రోజుల పార్టీ పండగని ఘనంగా నిర్వహించడంతో పార్టీ అధినేతలతో జోష్ పెరిగింది. దీంతో Kadapa గడ్డ అంటే టీడీపీ అడ్డాని తేల్చి చెప్పారు. గత ఎన్నికల్లో టీడీపీ ఉమ్మడి Kadapa జిల్లాలోని 10 నియోజకవర్గాల్లో ఏంటని సాధించింది. ఇదే జోష్తో వచ్చే ఎన్నికల్లో సైకిల్కి 10కి 10 స్థానాల్లో దూసుకుపోవడం ఖాయమని తేల్చి చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. రాయలసీమలోని మొత్తం 52 స్థానాల్లో 45 నియోజకవర్గాల్లో తెలుగుదేశం విజయం సాధించిందని గుర్తు చేశారు. 2029లో ఇది మరింత మెరుగుపడడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు టీడీపీ అధినేత. వైసీపీ పాలన అంత అరాచకం, అక్రమాలు, అవినీతితో సాగిందని, ప్రపంచంలో పాలన ఎలా ఉండకూడదో, పార్టీని ఎలా నడపకూడదో వైసీపీ ఒక కేసు స్టడీ అని తెలిపారు చంద్రబాబు నాయుడు గారు. ఏపీని అప్పుల కుప్పగా మార్చి 5 ఏళ్ల పాలనతో రాష్ట్రాన్ని 30 ఏళ్ల వెనక్కి తీసుకుపోయారని వివరించారు ముఖ్యమంత్రి. ఎస్సీ వర్గీకరణతో సామాజిక న్యాయం చేసిన పార్టీ టీడీపీ అని గుర్తు చేశారు. గొడ్డలిపోటు కోడికత్తి పార్టీ కాదని వ్యాఖ్యానించారు టీడీపీ అధినేత. చంద్రబాబు స్పీచ్ మొత్తం అధికారంలోకి వచ్చిన తర్వాత తాము తీసుకుంటున్న అభివృద్ధి, సంక్షేమంపై సాగింది. జగన్ పాలనపై విమర్శలు చేస్తూనే ప్రజలకు మంచి భవిష్యత్తు ఉందని భరోసా ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పటికే అనేక పరిశ్రమలు ఏపీలో అడుగు పెడతాయని, త్వరలోనే మరిన్ని ముందుకు రావడం ఖాయమని తెలిపారు. అందుకే ఎన్నికల తర్వాత తొలి మహానాడుని వైసీపీ అడ్డగా భావించే Kadapa లో నిర్వహించి సత్తా చాటింది టీడీపీ. Kadapa మహానాడుతో తెలుగు తమ్ముళ్ళు జోష్ నింపారు చంద్రబాబు నాయుడు గారు.